ISR nine news కి స్వాగతం. కాకతీయ యూనివర్సిటీ పోతన గర్ల్స్ హాస్టల్లో స్లాబ్ పై పెచ్చులు ఊడి కింద పడడం జరిగింది. అదృష్టం కొద్దీ ఆ రూమ్లో ఎవరూ లేకపోవడంతో తప్పిన పెను ప్రమాదం. ఇటీవల ఫ్యాన్ ఊడి మీద పడి తల పగిలిన ఘటన మరొక ముందే మరో ఘటన చోటు చేసుకుంది. అధికారులు హడావిడి చేశారు కానీ హాస్టల్లో ఉన్న వారిని చేంజ్ చేసే ప్రయత్నం అయితే ఎవరూ చేయలేదు. తరచూ ప్రమాదాలు జరుగుతున్నా కాకతీయ యూనివర్సిటీలు ఎవరూ పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పురాతన భవనాల్లో హాస్టల్స్లో నిర్వహిస్తున్న పరిస్థితి. ఎప్పుడు ఏ భవనం పెచ్చులు ఊడిపడతాయా, ఎవరిపై ఫ్యాన్లు ఊడిపడతాయా అన్న భయంతో బిక్కుబిక్కుమంటూ విద్యార్థులు కాకతీయ యూనివర్సిటీ హాస్టల్లో గడుపుతున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి కొత్త భవనాలను నిర్మించి విద్యార్థులకు అన్ని వసతులు ఉన్న భవనాల్లోకి హాస్టల్స్ మార్చాలని విద్యార్థులు వేడుకుంటున్న పరిస్థితి కాకతీయ యూనివర్సిటీలో నెలకొంది. కార్పొరేషన్ అధికారులు వర్షాకాల నేపథ్యంలో పురాతన భవనాలు కూలి ప్రాణ నష్టం జరగకూడదనే ఉద్దేశంతో గత కొన్ని రోజుల క్రితం వాటి జాబితా సిద్ధం చేసి కూల్చివేయాలని అన్నప్పటికీ నగరంలోని కాలనీల్లో ఉన్న భవనాలను చూస్తారే తప్ప ప్రభుత్వ హాస్టల్స్ని కానీ ప్రభుత్వ ఆఫీసులను కానీ పట్టించుకోరు అధికారులు.
ఎవరికైనా దెబ్బలు తాకినాయా?
నువ్వేనా?